రోజు బుధవారం అని మా ఇంట్లో చేపలు వచ్చాయి అన్నమాట. ధనక్క కొంటుంది. ఏటి కొంటున్నావు అక్క?
మీ అన్నయ్య చేపలు తీసుకుందా అంటే వద్దు బాబుకు రొయ్యలు తీసుకో అంటున్నారు.
రొయ్యలు కూడా తీసుకొచ్చారా?
అవకే తీసుకో రొయ్యలు రెండు వందలు
ఇవన్నీ పెద్ద పెద్ద చేపలు వచ్చాయి అన్నమాట. ఇగో రొయ్యలు ఆల్రెడీ క్లీనింగ్ చేసే తీసుకొచ్చారు. చూడండి, ఇది పెద్ద రొయ్య అంట.
వేసిస్తాను.
ఫస్ట్ టైం చూడడం.
పావేరా రెండు వందలు నీకు కాదు, లాడికి లాడికి ఐదు వందలు.
రెండు వందల కేజీయా?
పావు కేజీ పప్పు అది మామూలు రొయ్యలు అయితే నాలుగు వందలు.
పావు కేజా? పావు కేజీకి రెండు వందలు.
యాభై రెండు వందలు ఇచ్చాను. అందరికి పెట్టు. వేసారా?
పెద్ద రొయ్య. రొయ్యలు తీస్తున్నావా?
సీత నాకు పేటీ అమ్మా, ఇదే ఒకటే నీ
పీటనా?
సరిపోతుంది.
రొయ్యలు ఎంత తీసుకున్నావు?
అదే మూడు వందలు.
మూడు వందలా?
ఉమ్.
చేపలు చేపలు ఎంత?
అవి అత్త వాళ్ళకి ఒక వంద రూపాయలు తీసుకుంటున్నా, అత్త వాళ్ళకి తీసుకెళ్ళి ఇచ్చేస్తాను అందజేస్తాను సాయంత్రం. మనం మేము ఇక్కడ తింటాం కానీ వాళ్ళకి ఏం దొరకవు అక్కడ.
రెండు వందలు చేసేద్దును కదా,
మా మా
అమ్మో వద్దు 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 వద్దు
మూడు వందలు అయిపో ఐదు వందలు అయిపోద్ది.
వద్దు. మేము చాలా
మా మాయ ఉన్నప్పుడు చాలా చేపలు ఇష్టపడేవాడు.
ఉమ్.
ఓయ్, ఇవి వచ్చేసి రెండు వందల యాభైది తీసుకున్నాను నేనైతే.
ఇల్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర అడిగితే చెప్తారు కొండమ్మ ఇల్లు ఎక్కడ ఉంది.
పచ్చి చేపలు ఇదిగోండి, రెండు రకాలు తీసుకున్నాను. ఉండమ్మా, నాకు ఇచ్చిందే చేపలు చెప్పు.
గులివిందలు కానాగడతలు.